ఎస్సీ వర్గీకరణపై ఏపీ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చారిత్రక విజయమని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ పోరాటానికి చంద్రబాబు మొదటి నుంచి అండగా ఉన్నారన్నారు. ఉద్యమంలో న్యాయం ఉందనేందుకు ఏకగ్రీవ తీర్మానాల నిదర్శనమన్నారు. ఎస్సీ వర్గీకరణకు కార్యకర్తలు ఎంతో పోరాటం చేశారని గుర్తు చేసుకున్నారు. జగన్ ఉంటే ఎస్సీ వర్గీకరణను ఇక చూసేవాళ్లం కాదన్నారు.
మాదిగల ఆకాంక్షలో, డిమాండ్లో ఒక సంపూర్ణ న్యాయం ఆ డిమాండ్లో కలిగి ఉన్నది అనడానికి సాక్ష్యమే నిన్న ఏకగ్రీవ తీర్మానం జరగడం. ఈ 3 దశాబ్దాల కాలంలో ఎన్ని సందర్భాల్లో శాసనసభలో చర్చ జరిగినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద ఒక చర్చ జరిగినప్పుడు అది తీర్మానం రూపం దాల్చే సమయంలో పార్టీలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఏకగ్రీవ తీర్మానం ద్వారా అందుతున్నది. వర్గీకరణ పోరాటానికి నిరంతరం అండదండలు అందిస్తూ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న గౌరవ చంద్రబాబు నాయుడు గారే మొదటి తీర్మానం 98లో పెట్టాడు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఏకగ్రీవ తీర్మానం జరిగింది. ఈ విజయానికి మొదటి కారకులుగా మా అమరులే మేము గుర్తు చేసుకుంటాం. దీనికోసం 3 దశాబ్దాల పోరాటాన్ని ముందుకు నడిపించే క్రమంలో వేలాది లక్షలాది మంది కార్యకర్తలు శ్రమించారు, నిర్బంధాలు ఎదుర్కొన్నారు, జైలు పాలయ్యారు. సమాజం అందించిన మద్దతు ఎనలేనిది. మాకు మొదటి నుంచి వర్గీకరణ విషయంలో ఒక మాట ఇచ్చిన కాంచి ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవరోధాలు, ఎన్ని రకాలుగా ఒత్తిడిలు వచ్చినా కూడా ఆ ఒత్తిడిలకు తలగ్గకుండా నిలబడడంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారిదే కీలకమైన భూమిక. ఇదే మార్చి నెల 1996లో, అంటే సరిగ్గా 29 సంవత్సరాల క్రితం, బాబు జగ్జీవన్ రామ్ బషీర్ ప్రాంతం కాడ పెట్టిన మాదిగల మీటింగ్కి వచ్చి వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేస్తా అనే మాట హైదరాబాద్ ఇచ్చాడు. మాల మహానాడు పేరుతో వర్గీకరణ జరిగితే సహించేది లేదని, వర్గీకరణ జరిగితే మీ ప్రభుత్వాన్ని కూలుస్తామని ఆ రోజు మాల మహానాడు పేరుతో తీవ్రంగా రోడ్ల మీదకి వచ్చి అడ్డంకులు కల్పిస్తున్న సందర్భం. గా సమయంలోనే మేము నారావారి పల్లె నుంచే పాదయాత్ర మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకొని, వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ముందుకు సాగాం. గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో మాకు అండగా నిలబడ్డాడు. ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి పాత్ర ఇందులో ఉన్నది. వారందరికీ మా జాతి పక్షాన ధన్యవాదాలు. ఎస్సీ వర్గీకరణ స్వప్నం 3 దశాబ్దాల మాదిగ జాతి స్వప్నం ఇది.